హలో అండి, ఈరోజు నేను మీకు ఒక మంచి ప్రోడక్ట్ని అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో మీరు మగ్గం వర్క్ వేసే వర్కర్స్ని చూసింటారు, వాళ్ళు వేసే మగ్గం మంచాలు కూడా చూసింటారు, చాలా పెద్దగా ఉంటాయి. అవి వచ్చేసి మనం చిన్న ఈ హౌసెస్ ఉండే వాళ్ళకైతే కనుక ఇంట్లో పెట్టుకోవాలన్నా ప్లేస్ కూడా సరిపోదు. అలాంటి వాళ్ళకి ఈ మగ్గం మంచం అన్నది చాలా బాగా యూజ్ అవుతుంది. అందులోనూ లేడీస్ వర్క్ చేసుకోవాలి అనుకుంటే కనుక చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. టూ ఫ్రేమ్స్ అంటే మనం టూ టైమ్స్ ఫ్రేమ్ సెట్ చేసుకున్నామంటే ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒక ఫ్రేమ్లో వస్తుంది, తర్వాత టూ హ్యాండ్స్ ఒక ఫ్రేమ్లో వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనం దారాలతో జాయింట్ వేసుకోవాల్సిన అవసరం లేదు, చుట్టూ మనం క్లిప్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, మేము క్లాత్ తక్కువ ఏంటే మీకు ఇక్కడ క్లాత్ అనేది జాయింట్ వేసుకున్నాం. ఇలా ఒకవేళ మనకి క్లాత్ తక్కువ పడిందంటే క్లాత్ వేరేది ఏదైనా కాటన్ క్లాత్ని జాయింట్ వేసుకున్నామంటే సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి మనం కింద కూర్చోవాలంటే ఈ లెగ్స్ చేంజ్ చేసుకోవాలి, చైర్లో కూర్చోవాలంటే ఈ బిగ్ ఈ బిగ్ లెగ్స్ అయితే మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో కంఫర్ట్గా ఉంటుంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మీ పూర్తి అడ్రస్తో సహా మీరు పెట్టినట్లయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అవుతుంది అన్నది కూడా చెప్తాము. అండ్ చైర్లో కూర్చునేది అయితే టూ థౌజండ్ అండి, కింద కూర్చునేది అయితే ఎయిటీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అంటే ఇవి వెయిట్ వస్తాయి కాబట్టి దూరాన్ని బట్టి ఛార్జెస్ అన్నవి పెరుగుతాయి. కావాలి అన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి ఇలా లూజ్ ఉన్నప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే ఇలా క్లిప్స్ తీసి టైట్, మనకి ఇది లూజ్ వస్తే కూడా ఇట్లా తీసి టైట్ చేసుకోవచ్చు అనమాట. సో కావాలన్న వాళ్ళు.